మన జీవితం ఒక యుద్ధభూమి. మనం ఇప్పటికే ఆ జ్ఞానాన్ని పొందాం. కానీ ఇంకా నిర్ణయం తీసుకోవడానికి మీకు భయంగా ఉందా? అర్జునుడిలాగే మీరు కూడా యుద్ధం చేయాలా వద్దా అనే గందరగోళంలో ఉన్నారా? కృష్ణుడు మన చేతికి అన్ని ఆయుధాలు ఇచ్చాడు. భయాన్ని వదిలేయమన్నాడు, కోపాన్ని జయించమన్నాడు, శాంతిని ఎలా సాధించాలో చెప్పాడు. కానీ ఈ జ్ఞానం అంతా కేవలం సమాచారం మాత్రమే. ఈ సమాచారాన్ని శక్తిగా మార్చేది కేవలం ఒక్కటి మాత్రమే, అదే మన నిర్ణయం. కృష్ణుడు అర్జునుడికి విశ్వరూపం చూపించాడు అంటే జరగబోయేది ఇప్పటికే నిర్ణయించబడింది. నీ కర్తవ్యాన్ని నువ్వు చేయకపోయినా అది జరుగుతుంది. కాబట్టి ఈ విశ్వంలో నీ పాత్రను, నీ కర్తవ్యాన్ని స్పష్టంగా చూడు అంటూ. ఫలితంపై అధికారం నీది కాదు, కానీ యుద్ధం చేయాలనే నిర్ణయం మాత్రం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు వెనకాడితే నువ్వు నీ కర్తవ్యాన్ని మోసం చేస్తున్నట్టే అన్నాడు కృష్ణుడు. జీవితంలో అత్యంత ముఖ్యమైన కర్తవ్యం ఏంటో స్పష్టంగా గుర్తించండి. అది మీ పని కావచ్చు, కుటుంబం కావచ్చు. నిర్ణయం తీసుకున్న తర్వాత దాని ఫలితం ఎలా ఉంటుందో పూర్తిగా వదిలేయండి. ఫలితం ప్రకృతికి వదిలేసి ప్రయత్నంపై 100% దృష్టి పెట్టండి. ఇదే మీ అత్యుత్తమ నిర్ణయం. వెనకాడకండి. కంగ్రాచులేషన్స్. ఆరవ రోజు మీరు మీ అత్యుత్తమ నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం ఎటువంటిదైనా దానిపై 100% దృష్టి కేంద్రీకరించి దాని నుంచి వచ్చే లాభ నష్టాలను చిరునవ్వుతో స్వీకరించే శక్తిని పొందారు. శ్రీకృష్ణ అర్పణమస్తు.